నిద్రపోతుంటారు. నిద్ర అనేది సోమరితనానికి గుర్తు. అతి నిద్ర సోమరితనానికి గుర్తు. మామూలు నిద్ర అది శరీర బడలికను తీర్చే నిద్ర, అది విశ్రాంతి నిద్ర అని అంటారు. ఇన్ని రకాలుగా ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడు సోమరిగా నిద్రపోతుంటాడు చూసావా, వాడు సోమరి, వాని యొక్క దరిద్రత ఉంది. అందుకే సోమరితనంగా నిద్రపోకూడదు, సోమరితనంగా ఇంట్లో ఉండకూడదు, సోమరితనంగా మనము ఏ పని కూడా చేయలేము మనం. అందుకే నీ సోమరితనాన్ని విడిచిపెట్టు, నీ నిద్ర మత్తులు విడిచిపెట్టు, దేవుని తట్టు చూడు, దేవుని వైపు నువ్వు చూడు, అప్పుడు నీవు వెలుగులోకి వస్తావు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇంకా ఏమంటున్నాడంటే ఇక్కడ, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. హల్లెలూయా. మరి ఇప్పుడు ఇశ్రాయేలు దేశం మీద ఎన్నో బాంబులు పడుతున్నాయి, ఎంతో యుద్ధం జరుగుతుంది. మరి ఆ యుద్ధము ద్వారా మరి ఎంతో ప్రజలు మరి ప్రాణాలు కోల్పోతూ